ఏర్పడిన నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనము తీవ్రంగా వాయుగుండంగా మారుతుంది. గత శుక్రవారం అర్ధరాత్రి నుంచి మనకు భారీ వర్షాలు పడుతున్నాయి. తిరుపతి జిల్లా మరియు నెల్లూరు, దక్షిణ కోస్తా, రాయలసీమ ప్రాంతాలలో అతి లేదా అతి కంటే ఎక్కువగా భారీ వర్షాలు అనేది నమోదవుతున్నాయి. ఎడతెరపు లేకుండా మార్నింగ్ నుంచి ఈ వర్షం అనేది ఆగకుండా పడుతుంది. దాంతోపాటు ఇక్కడ మనకు అబ్జర్వ్ చేశామంటే ఇక్కడ నైరుతి బంగాళాఖాతంలో చెన్నై దగ్గర 180 కిలోమీటర్స్కు దగ్గరలో అనేది ప్రభావం చూపిస్తుంది. అది కాకుండా ఇక్కడ మనకు చూడండి, కారైకల్ పుదుచ్చేరి మధ్యలో ఈ యొక్క తుఫాను తీరం దాటే ఉండేటట్టుంది. ఈ తీరం అనేది ఇక్కడ దగ్గర దగ్గర 70 to 90 kilometres ఈదురుగాలులతో వర్షం అనేది చాలా తీవ్రంగా భయంకరంగా వర్షం అనేది మనకు నమోదవుతుంది. అది కాకుండా ఇక్కడ ఈ తుఫానుని మనం పెట్టిన పేరు ఫెంగల్ తుఫాను. ఈ ఫెంగల్ తుఫాన్ అనేది జనరల్గా ఏదో ఒక కంట్రీ అనేది ఒక నేమ్ అనేది క్రియేట్ చేస్తారు. ఆ నేమ్ క్రియేట్ చేసేదానికి WMO అంటే world meteorological organisation అనేది ఏదో ఒక కంట్రీకి పెడతారు. ఈ యొక్క ఫెంగల్ తుఫాన్ అనేది నామకరణం ఎవరు చేశారంటే Saudi అరేబియా వాళ్ళు చేశారు. ఈ what is a Fengal అంటే, ఈ ఫెంగల్ అనే దానికి మీనింగ్ ఏంటంటే స్ట్రాంగ్ విండ్, అంటే ఒక స్ట్రోము, అంటే భయంకరమైన తుఫాను గాను, ఈదురుగాలులతో వచ్చే ఒక తుఫాను గాను దీన్ని ఒక అలాగా నమోదు చేశారు. అది కాకుండా ఈ యొక్క ఎఫెక్ట్ అనేది చాలా తీవ్రంగా ఉంటుంది. కాబట్టి మనకు తిరుపతి జిల్లా కలెక్టర్ గారైన డాక్టర్ శ్రీ వెంకటేశ్వర గారు మనకు ఇక్కడ మామూలుగా ఇక్కడ వచ్చి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి అందరికీ, లోతట్టు ప్రాంతంలో ఉండే వాళ్ళకి అందరికీ వాళ్ళకి తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా మనకు వాళ్ళకి ఒక రిపోర్ట్ అనేది ఇచ్చారు. అది కాకుండా ఇక్కడ అన్నమయ్య జిల్లాలో కూడా ఎక్కువగా వర్షపాతం నమోదవుతుంది. దాంతోపాటు ఇక్కడ మనకు ఎక్కడైనా వరదలు రావచ్చు అనేసి సూచనలు కూడా వస్తున్నాయి. కాబట్టి చాలా వరకు ఇప్పుడు తిరుపతి జిల్లాలో మనకు తిరుపతిలో మనం చూసామంటే మనకు దీంట్లో తిరుమల కొండపై దగ్గర కానీ, శేషాచల అడవులు కానీ, ఆ శేషాచల కొండలో కూడా చాలా వరకు మంచుతో కప్పబడింది. ఈదురుగాలులు మరియు దాంతోపాటు చలి కూడా ఉంది. తీవ్రంగా వర్షం పడుతూనే ఉంది. కానీ కొండ కూడా మొత్తము ఇక పొగ మంచుతో నిండిపోయింది. కాబట్టి తిరుమలపై వాళ్ళు ఎవరైనా సరే బైక్లో వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే కానీ కొంచెం జాగ్రత్త తీసుకొని పోవాలి. అత్యవసర సమయాలు తప్ప మిగతా సమయాలు ఎవరు కూడా ఇంటి నుంచి బయట రావద్దు. అదే ప్రయాణాలు కూడా మానుకోండి. కానేసి డాక్టర్ వెంకటేశ్వర గారు మనకు ఇక్కడ తిరుపతి కలెక్టరేట్ ఒక కంట్రోల్ నెంబర్ చెప్పారు. ఆ కంట్రోల్ నెంబర్ 0877 08772236007, 087722360007గా నమోదు చేశారు. కాబట్టి ఏదైనా అత్యవసర సమయాల్లో ఏదైనా ఉంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ కలెక్టర్ డిపార్ట్మెంట్ కానీ ఈ యొక్క ఫోన్ చేసి ఏమైనా మీకు చెప్పండి. అది కాకుండా ఇక్కడ వర్ష ప్రభావం అనేది చాలా తీవ్రంగా ఉంది కాబట్టి ఈదురుగాలులు ఉంటున్నాయి. 80 to 90 kilometre speed ఈదురుగాలులు వస్తున్నాయి కాబట్టి చాలా వరకు ఆ లోతట్టు ప్రాంతంలో ఉండేవాళ్ళు కానీ, అదేవిధంగా మనకు తిరుపతి సరౌండింగ్ అనేది ఇక్కడ మనకు సూళ్లూరుపేట అనేది మనకు సముద్ర తీరం ఉంటుంది కాబట్టి కలెక్టర్ గారు ఏం చెప్పారంటే ఎవరైనా సరే చేపలు పెట్టే వాళ్ళు కూడా ఎవరు కూడా అక్కడ వెళ్ళొద్దనేసి వాళ్ళ సూచనలు సలహాలు కూడా చెప్పినారు. కాబట్టి సో ఎవరు కూడా మీరు ఈ వర్ష ప్రభావం వల్ల బయటికి రావద్దనేసి ఏదైనా ప్రయాణాల్లో కానీ దీనిలో కానీ మానుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా లోతట్టు ప్రాంతాల్లో ఉండే వాళ్ళు కానీ రైతులు కానీ పంట నష్టాలు ఏదైనా ఉన్నప్పుడు సంభవించినప్పుడు మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తెలియజేశారు. ఏదైనా విపత్తు అది కూడా మనకు ఆంధ్రప్రదేశ్ అనేది ఏదైనా విపత్తులు జరుగుతున్నప్పుడు దాని మీద చర్యలు తీసుకోవడానికి కూడా రెడీగా ఉన్నారు. అన్ని డిపార్ట్మెంట్స్, కలెక్టర్స్ అన్నీ కూడా, ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా, మున్సిపాలిటీ సిబ్బంది కూడా, తిరుపతిలో మున్సిపాలిటీ సిబ్బంది కూడా చాలా వరకు అప్రమత్తమై ఎక్కడైనా సరే డ్రైనేజ్ వ్యవస్థ కానీ ఎక్కడైనా సరే ఏది ఉన్నా సరే లోటుపాట్లు ఉన్నా కానీ తక్షణమే చర్యలు తీసుకుంటున్నారు. కాబట్టి ప్రజలు కూడా భయభ్రాంతులు లేకుండా వాళ్ళు కూడా కొంచెం వాళ్ళ దృష్టిలో స్వయంగా ఏదైనా చర్యలు కానీ తీసుకోవాల్సిందిగా మనం చూడడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఇక్కడ జరిగే ప్రయాణాలు చేసుకోవద్దు అనేసి మనం చూసుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడ చిత్తూరు, కడప ఇటు సైడ్ కూడా మనకు వర్షాల ప్రభావం ఎక్కువ ఉంది కాబట్టి మీరు అవసరం అయితే తప్ప ఇంటి నుంచి బయటికి రావద్దు. వర్ష ప్రభావం చాలా విపరీతంగా ఉంది. రెడ్ జోన్గా, రెడ్ అలర్ట్గా ప్రకటించారు. ఆ డేంజర్ బెల్స్ అనేవి కూడా మనకు చెప్పినారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఎవరు కూడా బయట రాకూడకుండా చూసుకోవాల్సిందిగా మన డాక్టర్ వెంకటేశ్వర గారు, కలెక్టర్ గారు మనకు సూచనలు సలహాలు ఇచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరు బాధ్యతగా ఏం చేయాలంటే మనకు జరిగే విపత్తు అనేది లేకుండా చూసుకోవడానికి అందరూ కూడా తమ వంతు ఎవరికైనా సహాయం చేయడానికి కానీ లేదా ముందుకు రావాలనేసి నేను కోరుచున్నాను. కాబట్టి మీరు కూడా మీ యొక్క పరిధిలో ఏదైనా సహాయం చేయడానికి పేదలకు కానీ, లోతట్టు ఉన్న ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి రవాణా సౌకర్యంలో కానీ, అండ్ రోడ్డు పైన ప్రయాణించేటప్పుడు ఎక్కడ కాలువలు నిండిపోయినా లేకపోతే గుంతలు ఉన్నా ఒకసారి చూసి నెమ్మదిగా వెళ్ళాల్సిందిగా కోరుచున్నాను. ధన్యవాదాలు.